తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. మీరు చూస్తున్నారు Arts Media Social Justice. Telangana రాష్ట్రంలో దివ్యాంగ విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నటువంటి ప్రధానమైన అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రత్యేక ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి స్పెషల్ డిఎస్సి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు పోస్టులు అనేది నియామకం విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఏడు వందల తొంభై ఆరు ఉద్యోగాలు ఎస్డిటి, ఏడు వందల ఇరవై ఏడు స్కూల్ అసిస్టెంట్. ఈ ఏడు వందల ఇరవై ఏడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏదైతే ఉందో అందులో రిక్రూట్మెంట్లో భాగంగా తీసుకున్న పోస్టులు రెండు వందల ఇరవై పోస్టులు, ఐదు వందల ఏడు పోస్టులని ప్రమోషన్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ ప్రమోషన్లో తీసుకున్నటువంటి పోస్టులలో ఎనభై ఆరు మంది మాత్రమే స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ రిక్రూట్మెంట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఐదు వందల ఏడు పోస్టులలో ఎనభై ఆరు పోతే మిగిలిన ఈ నాలుగు వందల ఇరవై ఒక్క ఉద్యోగాలు అనేది ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు అయితే ఏదైతే ఉందో అవి నియమించినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ విద్యార్థులకు న్యాయం చేసిన వారు అవుతారు. అదేవిధంగా ఈ యొక్క నాలుగు వందల ఇరవై ఒక్క కుటుంబాలకి కూడా మీరు న్యాయం చేసిన వారు అవుతారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఇలా విద్యను దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు ఏదైతే మిగిలినటువంటి పోస్టుల కోసము మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎవరిని కలవాలనో, ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలో అందరికి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయండి, దివ్యాంగ పిల్లలకు న్యాయం చేయండి అని చెప్పేసి ఒక స్పెషల్ డిఎస్సి ఆస్పిరెంట్లు వెళ్ళడం జరిగింది. అయితే నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి చెప్పదలుచుకున్నా. అయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి దివ్యాంగ విద్యార్థుల కోసం ఒకసారి ఆలోచించండి. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ప్రత్యేక నైపుణ్యత కలిగినటువంటి అధ్యాపకుడు మాత్రమే విద్యను బోధించాలి. బ్లైండ్కి కనిపించదు కాబట్టి ఒక స్పెషల్గా బ్రెయిలీ అనేది ఉంటుంది. ఆరు చుక్కలతో కూడినటువంటి బ్రెయిలీ అనేది అది ప్రత్యేక నైపుణ్యత శిక్షణ తీసుకున్న ఉపాధ్యాయుడు మాత్రమే చెప్పగలుగుతూ ఉంటాడు. కాబట్టి నార్మల్గా డిఎస్సి చేసి నార్మల్ విద్యను చెప్పేవాళ్ళు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పిల్లలకు విద్యను అభ్యసించలేరు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి అధ్యాపకులను నియమించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను.
తెలంగాణలో ఈ యొక్క స్పెషల్ డిఎస్సి రిక్రూట్మెంట్ అనేది మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది లేదు, మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా ఫుల్ఫిల్గా ఫుల్ చేయాలని చెప్పేసి చెప్తా చెప్పడం జరుగుతా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కూడా ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులు అనేది నింపాలి. దివ్యాంగ పిల్లలకి విద్యను అందించే దిశగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లో ఉండడం జరిగింది. కాబట్టి అయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మాకు అవకాశం ఇవ్వండి. మా విద్యార్థులకి విజువల్లీ ఛాలెంజ్ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కానీ ఎనీ టైప్స్ ఆఫ్ డిజబిలిటీస్ దివ్యాంగులకు విద్యను అందించే దిశగా మీరు కృషి చేయండి. కానీ విద్యార్థులకు విద్యను దూరం చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఇలా దివ్యాంగులు ఏమి చేయలేరు, వాళ్ళకు విద్య ఎందుకు, ఏమి చేస్తారు, వాళ్ళు ఏమి సాధించలేరు అనే ధోరణిలో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రత్యేక శిక్షణ తీసుకున్నటువంటి ఒక డిఎస్సి ఆస్పిరెంట్స్ అయినటువంటి నాలుగు వందల ఇరవై ఒక్క మందికి మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది మంది దివ్యాంగ విద్యార్థులకు కూడా మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు, విద్యను దూరం చేస్తూ ఉన్నారు. ఇంకొకటి హియరింగ్ ఇంపైర్డ్, వాళ్ళకి చెవులు వినబడవు, మాట్లాడలేరు, వాళ్ళకు సైగలతో సైగలతో కూడినటువంటి విద్యను వాళ్ళకు నేర్పించాలి. వాళ్ళకి ఏ ఒక ఒక అధ్యాపకుడు వాళ్ళతో ఏ రకంగా ఉంటే వాళ్ళకి విద్య అందుతుంది అనేది ఆలోచించండి అని చెప్పేసి నేను విద్యాశాఖ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. Visually challenged, hearing impaired, deaf and dumb వీళ్ళు విద్యను చాలా దూరం అవుతూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి యొక్క విజువల్లీ ఛాలెంజ్డ్ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కానీ different able person, hearing impaired, deaf and dumb ఇట్లాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజబిలిటీస్ ఉన్నటువంటి వాళ్ళకి విద్యను దూరం చేయకని దయచేసి నేను చెప్తా ఉన్నా. ఈ యొక్క నాలుగు వందల ఇరవై ఒక్క పోస్ట్ స్కూల్ అసిస్టెంట్ ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్ అసిస్టెంట్ని తొందర త్వరిత గత వీలైనంత తొందరగా దాన్ని ఫుల్ఫిల్ చేసి దివ్యాంగ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నాలుగు వందల ఇరవై ఒక్క పో ఉద్యోగాలు అనేది భర్తీ చేయని లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ విద్యార్థులతో పాటు దివ్యాంగమందరం ఏకమయ్యి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఆందోళనలు చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మా గురించి ఆలోచించండి, మాకు విద్యను దూరం చేయకండి, విద్యను అందించే ప్రయత్నం మాత్రమే చేయండి కానీ విద్యను దూరం చేసే ప్రయత్నం చేయకండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సఫర్ అవుతున్నాము, మా బాధ ఏంది అనేది కూడా మీరు ఒక రోజు అనుభవిస్తే తెలుస్తుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు అయితే ఏదైతే ఉందో ఆ పోస్టులను తక్షణమే భర్తీ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకి న్యాయం చేయండి. అన్యాయం చేసే దిశగా మీరు ప్రయత్నం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కూడా మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో, ఇప్పుడు మొన్న ఎనభై ఆరు మంది మినహాయింపు పోంగా ఈ నాలుగు వందల ఇరవై ఒకటిలో ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో వారికి ప్రతి జిల్లా నుంచి వారికి యొక్క నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు ఉన్నటువంటి డిఎస్సిలో మిగిలినటువంటి నాలుగు వందల ఇరవై ఒక్క ఉద్యోగాలు వాళ్ళకి కేటాయించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.